పల్నాడు జిల్లా కోటప్పకొండ త్రికోటేశ్వర స్వామి దేవస్థానం పైన జిల్లా అధికారులతో సమీక్షా సమావేశం. రాబోయే మహాశివరాత్రి తిరునల్ల ఏర్పాట్లపై వివిధ శాఖల ఉన్నత అధికారులతో సమావేశం. నిర్వహించిన Narasaraopet MLA Chadalavada Aravind Babu, Narasaraopet RDO Madhulatha, DSP Nageswararao. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చేయాలని ఎమ్మెల్యే అధికారులకు ఆదేశాలు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే చదలవాడ అరవింద బాబు మాట్లాడుతూ, కోటప్పకొండ తిరునాళ్లకు ఈసారి 10 నుంచి 15 లక్షల మంది భక్తులు తరలివస్తారు. కూటమి ప్రభుత్వం ఏర్పడిన తరువాత ఇది మొట్టమొదటి పండుగ. భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అధికారులు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. తిరునాళ్లలో ఎక్కడా ట్రాఫిక్ సమస్య లేకుండా పోలీసు సిబ్బంది తగిన ముందస్తు ఏర్పాట్లు చేయాలి. తిరునాళ్లకు వచ్చే వృద్ధులు, వికలాంగులు ఇబ్బందులు పడకుండా కొత్తగా 2 ఎలక్ట్రిక్ వెహికల్స్ అందుబాటులో ఉంచుతున్నాం. అన్ని శాఖల అధికారులు సమిష్టి కృషి చేసి తిరునాళ్లను విజయవంతం చేయాలి.